నా పుట్టినరోజు సందర్భంగా కొత్తకొండ వీరభద్రస్వామి సన్నిధిలో వీరభద్రస్వామి దర్శనం చేసుకుని వారి దయదాక్షిణ్యంతో, కృపతోని అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకోవడం జరిగింది. ముఖ్యంగా అంటే నేను కొత్తకొండ వీరభద్రస్వామి గుడి దగ్గర నేను గతంలో వృక్ష ప్రసాదంగా ఇస్తూ ఉంటుంటిని ప్రతి సంక్రాంతికి. ఈసారి నా బర్త్డే సందర్భంగా హుస్నాబాద్లో నన్ను ప్రత్యక్షంగా వచ్చి కలిసిన వాళ్లకు ఒక ప్యాకెట్లో ఒక ఆరు రకాల కూరగాయల గింజలు, మంచి క్వాలిటీ సీడ్స్ ఇవ్వడం జరిగినది. ఏంటంటే ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంటి దగ్గర ఈ కూరగాయలు పెట్టుకోవడం వల్ల ఏంటంటే 6 రోజులకు, వారంలో 7 రోజులు, 6 రోజులకు సరిపోయే కూరగాయలు ఏ రోజు ఆ రోజు, ఒక్కొక్క రోజు ఒక కూరగాయలు ఇప్పుడు మార్కెట్లో కొనుక్కుంటే పెస్టిసైడ్స్ వీటితో వేసి అన్ని ఈ రోజులలో ఆరోగ్యం ఖరాబ్ కావడానికి ఏమి కల్తీలు, ఏం ఫర్టిలైజర్ వేసి వస్తున్నాయి. కాబట్టి ఒక నాన్ వెజ్ తింటేనో, ఒక పాన్ పరాగ్ తింటేనే కాదు, మనం కూరగాయల మీద కెమికల్స్ మనకు తెలుసు, అన్ని వీటి మీద ఏం స్ప్రే చేస్తున్నారు. సో అట్లాంటివి కాకుండా మన ఇంటి కాడ పెట్టుకొని ఉంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్య తెలంగాణగా ఉండాలి, ఆరోగ్య హుస్నాబాద్ ఉండాలనే ఒక ఆలోచనతోని నా బర్త్డే సందర్భంగా ఇలా సుమారు ఇక్కడికి వచ్చిన ఒక 700-800 మందికి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగినది. రెండోది, నాకు ఎవరైతే ఫోన్ ద్వారానో వాట్సాప్ ద్వారానో నాకు బర్త్డే శుభాకాంక్షలు తెలిపిన మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. యువత ఇప్పుడు ఏమి సెల్ ఫోన్లు చూసినా ఏమి చేసినా ఒక్కటి ఆరోగ్యంగా ఉండడమే, ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ రోజులలో ఈ చెడు అలవాట్లు, ముఖ్యంగా గుట్కా, గాంజాలు ఎక్కువైతున్నాయి. కాబట్టి ఆరోగ్య తెలంగాణ, ఆరోగ్య భారతదేశము, ఆరోగ్య హుస్నాబాద్గా ఉండాలంటే నా అనుభవంతో చెప్తున్నా, ఫస్ట్ 35 సంవత్సరాలు మన బాడీని మనం ఎట్లా కాపాడుకుంటే నెక్స్ట్ 35 సంవత్సరాలు బాడీ మనల్ని ఎట్లా కాపాడుకుంటుంది. అందరూ ఫిట్నెస్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేసి ఓపెన్ జిమ్ల దగ్గరనో లేకపోతే ఇంకొక దగ్గర అంత వాకింగ్ చేసి అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.